హాయ్, హలో, నమస్తే. నేను మీ రాజేష్. మన ఆర్ఆర్ వెహికల్ ఛానల్లో మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. అసలు ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకోవాలంటే ఏమేమి జాగ్రత్తలు అనేది తీసుకురావాలి అనేది తీసుకురావడం జరిగింది. మనకి తెలుసు, సెకండ్ హ్యాండ్ వెహికల్ అంటే మామూలుగా ఆ, చూస్తాం అనమాట. ట్రైల్ వేస్తాం, ప్లస్ డ్యామేజ్లు ఎక్కడైనా ఏమైనా ఉన్నాయో చూస్తాం, ఆయిల్ లీకేజ్లు ఏమైనా ఉన్నాయని చూస్తాం, చైన్స్ ప్యాకెట్ మంచిగా ఉందా లేదా, టైర్లు బాగున్నాయా లేదా, ఈ విధంగా మాత్రమే చూస్తాం అనమాట సెకండ్ హ్యాండ్ వెహికల్కి. ఎందుకంటే ఈ విధంగా చూస్తాం, ఎందుకంటే అర్జెంటు అవసరం ఉంది అమ్ముతున్నాను అని బయట చెప్పే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ అతనికి అవసరం ఉందా లేకపోతే అతను ఎక్కడైనా ఆ, దొంగతనంగా కానీ ఏమైనా కొట్టకొచ్చాడా అనేది కొంచెం డౌట్ అనేది ఇన్ఫర్మేషన్ ఉంటుంది కొంతమందికి. ఎందుకంటే తక్కువ ఇస్తుండు అతను అనుకున్నప్పుడు కూడా మనకి డౌట్ ఉంటుంది. కాబట్టి మనం ఒకసారి నిజంగా ఇక్కడ ఒక నెంబర్ ప్లేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నెంబర్ ప్లేట్ అనేది ఈ బండిదా కాదా అనేది ఒకసారి మనం చర్చ చేసుకోవచ్చు ఆన్లైన్లో. అసలు ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, T S zero four F J six zero three one ఈ బండి నెంబర్ అయితే ఇదండి. అసలు మరి ఈ బండిదా కాదా అని ఎలా చెక్ చేసుకోవాలంటే ప్రతి ఒక్క బండికి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ చాయిస్ అనేది ఉంటుంది. ఈ బండి అంటే ఆర్సీలో ఏ విధంగా ఉంటుందంటే చాయిసెస్ నెంబర్ అని ఉంటుంది. మనం అందరం చాయిస్ నెంబర్ అంటాం అనమాట. లెఫ్ట్ సైడ్లో ఇటు సైడ్ ఉంటుంది అనమాట. ఈ బండికి అయితే రైట్ సైడ్ ఇవ్వడం జరిగింది. చాయిస్ నెంబర్ అనేది ఇక్కడ హ్యాండిల్ దగ్గర కింద ఉంటుంది అనమాట. చాలా మందికి తెలియదు, బండ్లు కొంటారు, మారుస్తారు, అది ఇది చేస్తారు, కానీ ఈ విధంగా అయితే తెలియదు అనమాట. ఉంటుంది, ఏదో ఒక నెంబర్ ఉంటుంది, కానీ వాళ్ళు చూసుకోరు. ఎందుకంటే కొన్ని దొంగ బండ్లలో ఏం చేస్తారంటే దాన్ని రఫ్ చేసేసి వేరే నెంబర్ కూడా ఎంటర్ చేయడం జరుగుతుంటుంది. ఇట్లా ఈ విధంగా కాకుండా అసలు ఈ బండిదా కాదా, షోరూమ్తోనే వచ్చిందేనా కాదా అనేది, ఒరిజినల్ నెంబరా కాదా, అసలు దొంగ బండా కాదా అని మనం తెలుసుకోవడం కోసం ఏ విధంగా చేయాలంటే డైరెక్ట్గా ఆన్లైన్లోకి పోయి ఆర్టీఏ డీటెయిల్స్ అని కొట్టేసి ఆర్టీఏ డీటెయిల్స్లో రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంటుంది. అందులో ఎంటర్ చేసిన తర్వాత మనము నెంబర్ ఒకటి కొట్టేసి ఫుల్ నెంబర్ రిజిస్ట్రేషన్ నెంబర్ కొట్టేసి లాస్ట్ ఐదు అంకెల నెంబర్లు కొట్టినామంటే అసలు బండి ఎవరి పేరు మీద ఉంది, రిజిస్ట్రేషన్ ఎక్కడిది, అసలు ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, బండి డేట్ ఆఫ్ బర్త్ మొత్తం అందులో వస్తుంది అనమాట. లేదు అట్లయితే ఇబ్బంది అవుతుందంటే మీరు సింపుల్గా ఒకటి చెప్తాను చూడండి. ఏ విధంగా అంటే ప్లే స్టోర్లో ఎం వ్యాలెట్ అని ఒకటి ఉంటుంది యాప్. అది తెలంగాణ వాళ్ళకైతేనే యూజ్ అవుతుంది. అది ఒక్కసారి ఇన్స్టాల్ చేసుకొని మీరు డైరెక్ట్గా అందులో రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసేసి పైన లాస్ట్కు చాయిసెస్ నెంబర్ ఒక ఐదు అంకెలు లాస్ట్లో కొట్టి కింద సెర్చ్ కొట్టినట్టయితే మీకు ఆ బండి డీటెయిల్స్ అనేది వస్తుందన్నమాట. బండి ఎప్పుడు తయారైంది, ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, ఎవరి పేరు మీద ఉంది, వాళ్ళ అడ్రస్ ఎక్కడ, ఏంటి అనేది మొత్తం వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మనం దొంగ బండా కాదా అనేది తెలుసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తుంటారంటే సెకండ్ హ్యాండ్ బండి అనగానే అబ్బా కలరింగ్ అయితే బాగుంది, టైర్లు కొత్త టైర్లు బాగున్నాయి, డ్యామేజ్ కూడా ఎక్కడ లేవు, ప్యానల్కి గీతలు స్క్రాచెస్ కానీ అలాంటివి ఏం లేవు అని చెప్పి ఈ విధంగా తీసుకోవడం జరుగుతుంది.
కాకపోతే చూడాలి, ఇవి కూడా చూడాలి. బండి నచ్చాలి అంటే ఇవన్నీ ఉంటేనే బండి నచ్చిద్ది. కాకపోతే చాలామంది ఈ విధంగా అయితే తెలుసుకోరు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలామంది ఏం చేస్తారంటే హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడి నుంచో సిటీల నుంచి తీసుకొచ్చి పల్లెటూర్లలో బండ్లు అమ్ముతుంటారు. ఈ విధంగా అయితే కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అందుకే ఈ కో- మీకోసం మీరు జాగ్రత్తగా తీసుకుంటారు ఏ బండి అయినా అని మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే అండి, thank you. మీకోసం అయితే మళ్ళీ ఇంకొక అప్డేట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఓకే అండి.